హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో రైతులకు సంబంధించి మరో కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది పది మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇంక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సో ఇప్పుడిప్పుడు ఊహించని శుభవార్త అయితే సో వచ్చిందనమాట. సో రైతుల ఖాతాల్లోకి అయితే annadatasukhibhava పథకానికి సంబంధించి సో మూడో విడత డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం తేదీ యొక్క అంటే పర్టికులర్ తేదీని అయితే ఖరారైతే చేసిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి annadatasukhibhava మూడో విడత డబ్బులను సంక్రాంతి కానుకగా విడుదల చేయబోతున్నారనమాట. అయితే ఈ డబ్బులు అనేది మనకు ఏ తేదీన విడుదల చేస్తారు, అలాగే ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో సో క్లియర్గా అయితే చెప్తానమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. సో రైతులకు సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో పలు కొత్త రూల్స్ అయితే ప్రకటించారనమాట. సో పలు కొత్త రూల్స్తో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా సో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్లకు అర్హతలు అనేవి కూడా ఖచ్చితంగా వాళ్ళ వెరిఫికేషన్ అనేది చేసి ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్ట్లో పేరు వస్తుందో సో వారికి మాత్రమే డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు కొన్ని కొత్త రూల్స్ని సో కూడా ప్రవేశపెట్టారన్నమాట. సో ఈ కొత్త రూల్స్ ప్రకారం ఎవరైతే అర్హత వస్తుందో సో వాళ్ళు మాత్రమే ఈ స్కీమ్కి సంబంధించిన డబ్బులను అయితే వస్తాయన్నమాట. ఈ స్కీమ్కి సంబంధించి డబ్బులు అయితే వాళ్ళకు వస్తాయన్నమాట. అంటే ఈ పథకానికి సంబంధించి మనకు ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, సో ఎవరికి రావు విషయాలన్నీ కూడా సో నేను మీకు క్లారిటీగా అయితే చెప్తాను అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా సో మన ఛానల్లో అయితే నేను పోస్ట్ చేస్తాను అనమాట. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంతో ప్రతిష్టాత్మకంగా మనకు అమలు చేస్తున్నటువంటి పథకాలలో annadatasukhibhava పథకం అనేది చాలా చాలా కీలకమైందనమాట. సో ఈ పథకం ద్వారా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు ఒక ఏడాదిలో ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సో చెప్పడం అయితే జరిగిందనమాట, ప్రకటించారనమాట. సో ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మనకు కొన్ని కీలక నిర్ణయాలు అయితే సో తీసుకురావడం జరిగిందనమాట. సో ఇప్పటి వరకు మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంకు సంబంధించినటువంటి ఏదైతే annadatasukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు ఉన్నాయో ఆ యొక్క డబ్బులు వచ్చేసి మనకు రెండు విడతలు రెండు విడతల డబ్బులు అయితే గత ఏడాది మనకు పడిపోయాయి అనమాట. సో నవంబర్ నెలలో ఒక అమౌంట్ పడింది. సో తర్వాత జూన్ జూలై మాసంలో అయితే మనకు ఒక అమౌంట్ అయితే పడిందనమాట. సో టోటల్గా మనకు చూసుకున్నట్లయితే నవంబర్ ఎండింగ్లో అంతా కూడా మనకు ఈ రెండు విడతల డబ్బులు కూడా పడ్డాయన్నమాట. తర్వాత మనకు క్రిస్మస్కి కూడా మూడో విడత అన్నారనమాట. సో కానీ క్రిస్మస్కి అయితే సో ఎటువంటి డబ్బులను అయితే వేయలేదనమాట.
సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతి కానుకగా ప్రకటిస్తూ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక గుడ్ న్యూస్ అయితే ప్రకటించారనమాట. సో ఎవరైతే రైతులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి రైతులందరికీ కూడా ఒక్కొక్కరికి ఆరు వేల రూపాయల చొప్పున గత రెండు విడతలు అయితే డబ్బులు వచ్చాయి. సో గత రెండు విడతలు డబ్బులు అయితే వచ్చాయి. గత రెండు విడతలు అయితే డబ్బులు వచ్చాయి. అంటే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు రెండు వేల రూపాయలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకు నాలుగు వేల రూపాయలు. సో ఈ ఇక్కడ వచ్చేసి ఈ విడత అయితే మనకు ఆరు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. సో టోటల్గా రెండు విడతలకు సంబంధించి ఆరు వేల రూపాయలు కేంద్రం నుంచి రెండు వేలు, అలాగే మనకు రాష్ట్రం నుంచి సో నాలుగు వేలు, ఇలా టోటల్గా ఆరు వేల రూపాయలు వస్తాయి, ఆరు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. గతంలో మనకు ఏడు వేల రూపాయలు లెక్కన సో ఏడు వేల రూపాయలు లెక్కన రెండు విడతలు డబ్బులు అయితే ఆల్రెడీ క్రెడిట్ అయిపోయాయి అనమాట. సో పద్నాలుగు వేలు. ఇక చివరి మూడో విడతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలు నాలుగు వేలు కేంద్ర ప్రభుత్వం రెండు వేలు. ఫైనల్గా మనకు వచ్చేసి నేరుగా ఏదైతే మనకు సో annadatasukhibhava మూడో విడత ఆ డబ్బులు ఆరు వేల రూపాయలు అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే వేయబోతున్నాయి అనమాట. సో అయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చేసి సంక్రాంతి కానుకగా విడుదల చేయాలని మన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫిక్స్ అయితే అయిపోయిందనమాట. సో అయితే సంక్రాంతి కానుకగా ఎప్పటి నుంచి ఖాతాల్లోకి వస్తాయి అంటే సో ఈ పథకానికి సంబంధించి మనకు రేపటి రోజున ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు అనమాట, అంటే విడుదల చేయబోతున్నారు. అయితే ఈ అయితే రేపు వచ్చేసి ఈ యొక్క ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు అన్న విషయం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ కేవైసీ అంటే ఏం లేదనమాట. సో ఖచ్చితంగా ఒక్కొక్క రైతు వెబ్ ల్యాండింగ్ అనేది పూర్తి చేసుకోవాలన్నమాట. సో కంపల్సరీగా ఈ కేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. సో అటువంటి వాళ్ళకైతే ఈ యొక్క డబ్బులు అనేవి పడతాయన్నమాట. సో సో వెబ్ ల్యాండింగ్ పట్టాదార్ పాస్బుక్ ఉందో అది లింక్ చేసుకోవడం, దాన్ని వెబ్ ల్యాండింగ్ అయితే అంటారనమాట. సో దాన్ని విఆర్ఓ గారు అయితే చేస్తారనమాట. మీ యొక్క సచివాలయంలో ఉన్న విఆర్ఓ గారు అయితే చేస్తారు. సో దాన్ని చేయించుకోండి. ఇక రెండో పాయింట్ వచ్చేసి సో ఎన్పిసి మ్యాపింగ్ అనేది సో చాలా ఇంపార్టెంట్. సో ఈ యొక్క ఎన్పిసి మ్యాపింగ్ వల్ల నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను అనమాట ఆల్రెడీ గత వీడియోస్లో. సో pmkisansammannidhi రెండు ఇరవై రెండవ విడత విడుదల చేసినప్పుడు సో చాలా మందికి ఈ డబ్బులు అయితే క్రెడిట్ కాలేదన్నమాట. సో ఎందుకు కాలేదంటే ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మిస్ అయిపోయిందనమాట. సో ఇక మనకు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం వీటితో పాటు కుటుంబంలో ఇక్కడి నుంచి ఒకరికే ఇస్తాము. కుటుంబంలో గతంలో మనకు తండ్రి కొడుకులు ఉన్న, భార్య భర్తలు ఉన్న, భూమి ఉన్న, సో రైతులు ఒకరికంటే ఎక్కువ మంది రైతులు ఉన్నా సరే సో గతంలో డబ్బులు పడేటివి కావు. సో ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో విడుదల చేయబోతున్నటువంటి అమౌంట్స్ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కీలక నిర్ణయం అయితే తీసుకున్నాయన్నమాట. ఎందుకంటే గడిచినటువంటి సంవత్సర కాలంలో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఒక్కొక్క రైతుకి నలభై నాలుగు వేల రూపాయల వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి అయితే ఇచ్చింది. మొత్తం ఇరవై రెండు విడతలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ ఈ యొక్క ఇరవై రెండు విడతల్లో కలిపి నలభై నాలుగు వేల రూపాయలు ఇచ్చింది కదా. అయితే సో చాలా మంది అనర్హులుగా ఉన్నట్టు కేంద్ర ప్రభుత్వం భావించి వాళ్ళందరినీ కూడా తొలగించడం అయితే జరిగిందనమాట. సో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఎవరెవరిని తొలగిస్తుంది, ఎందుకు తొలగిస్తుంది అంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే కేంద్ర ప్రభుత్వం రూల్స్ ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క రైతుకు కేవలం ఐదు ఎకరాల కంటే ల్యాండ్ తక్కువగా ఉంటేనే సో వాళ్లకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉందనుకోండి, సో మనకు డబ్బులు అయితే రావన్నమాట. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని బట్టి చూస్తే సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో చాలామంది ఐదు ఐదు ఎకరాల కంటే పైన పైన ఉన్నవారు ఉన్నారనమాట. సో ఐదు ఎకరాల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళందరికీ ఏం జరుగుతుందంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాలతో కలిపి ఒక్కొక్క రైతుకి ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉంటే వారిని ఈ పథకం నుంచి తొలగించాలని చెప్పేసి తొలగించాలని చెప్పేసి డిసైడ్ అయితే చేసిందనమాట. సో కొంతమంది ఏం చేశారంటే ఈ బెనిఫిట్ కోసం పది ఎకరాలు ఉంటే పది పది ఎకరాలు ఉండేవాళ్ళు కూడా భార్య భర్తలు ఇద్దరు చెరో ఐదు ఎకరాలు, అంటే భర్త ఐదు ఎకరాలు భార్య ఐదు ఎకరాలు ఇలా రిజిస్ట్రేషన్ అయితే చేసుకుని ల్యాండ్ అనేది వాళ్ళ పేర్ల మీద సో pmkisan అయితే పొందుతున్నారన్నమాట. అలాగే అలాగే annadatasukhibhava పొందుతున్నారన్నమాట. సో ఈ యొక్క pmkisan అలాగే annadatasukhibhava డబ్బులు అయితే పొందుతున్నారు. సో కుటుంబంలో అంటే ఒక రేషన్ కార్డులో ఉన్నటువంటి ఫ్యామిలీ మొత్తాన్ని కలిపి ఒక యూనిట్గా అయితే పరిగణించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక్కొక్క రైతుకు ఖచ్చితంగా ఐదు ఐదు ఎకరాల కంటే తక్కువగా ఉండాలి, తక్కువ భూమి ఉండాలి. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే పది ఎకరాల వరకు ఛాన్స్ ఇచ్చిందనమాట. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం సో ఐదు ఎకరాలతోనే లిమిట్ అనేది ఆపిందనమాట. కానీ ప్రభుత్వాలకు మోసం చేసి ఈ విధంగా పదహైదు ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా కుటుంబంలో ఇద్దరు ముగ్గురు రైతులు అనేది తయారై తయారైపోయి వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్స్ని అయితే యూజ్ చేసుకుంటున్నారంట. సో అందుకని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇప్పుడు స్కాబ్ అంతా తీసేద్దామని చెప్పేసి ప్లాన్ చేసి ఆ అనర్హులందరినీ తొలగించి కార్యక్రమం అయితే పెడుతున్నారనమాట. సో ఇప్పుడు అనర్హులు వచ్చేసి మనకు ఎవరెవరు అనర్హులు, ఎవరు అర్హులు అని అనే విషయానికి వస్తే కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కౌలు రైతులకు ప్లస్ సొంత భూమి కలిగి ఉన్న వారికి అయితే వర్తిస్తుందన్నమాట. అంటే మీకు ఐదు ఎకరాల పైన పది ఎకరాల లోపల మొత్తంగా టోటల్గా మీకు ఒక ఎకరం ఒక ఎకరం పొలం నుంచి పది ఎకరాల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖచ్చితంగా ఇస్తుందన్నమాట. కానీ కేంద్ర ప్రభుత్వం పది సెంట్ల నుంచి నేరుగా ఐదు ఎకరాల లోపు ఎంతమందికి అయితే ల్యాండ్ ఉంటుందో అంతమందికి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. అయితే ఈ కేంద్ర ప్రభుత్వం ఐదు ఎకరాల కంటే పైన వారికి ఇవ్వదు. సో ప్లస్ కౌలు రైతులకు కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే సో డబ్బులు ఇవ్వదన్నమాట. ఇవి రెండు అయితే పాయింట్ నోటీస్ చేసుకోవాల్సి ఉంటుంది మీరు. సో ఈ రెండు పాయింట్లను నోటీస్ చేసుకోండి. కౌలు రైతులకైతే కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వదు కాబట్టి ఎవరైతే కౌలు రైతులు ఉంటారో ఐదు ఎకరాలు లేదా పది ఎకరాల లోపల చేసేవాళ్ళు, సాగు చేసేటువంటి వాళ్ళు, సో వారు సో వారికి నేరుగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే రావు. సో ఫైనల్ లాస్ట్ ఫైనల్ విడత కింద సో కేంద్ర ప్రభుత్వం సంబంధించి డబ్బులు అయితే రావన్నమాట. సొంత భూమి కలిగి ఐదు ఎకరాల కంటే తక్కువ ఉన్న వారికి కేంద్ర ప్రభుత్వం డబ్బులు రెండు వేల రూపాయలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. టోటల్గా ఆరు వేల రూపాయల బెనిఫిట్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసి అనంతరం టూ డేస్ అయితే మనకు ఛాన్స్ ఇవ్వబోతున్నారనమాట. సో ఈ టూ డేస్ దేనికంటే ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాటిని సో క్లియర్ చేసుకుని పథకానికి సంబంధించినటువంటి బెనిఫిట్ అయితే పొందడం కోసం ఈ టూ డేస్ అనేది మనకు గ్యాప్ అయితే ఇచ్చారు. సో ఈ టూ డేస్లో మీరు కనుక మీ మీ యొక్క ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేసుకుంటే ముఖ్యంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ముఖ్యంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే చూడండి చెప్తున్నా చెప్తాను. సో ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కంటే రైతులు ఎక్కువ మంది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మీకు annadatasukhibhava డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఒకరి ఒకరికంటే ఎక్కువ మంది మీ యొక్క రేషన్ కార్డులో ఒకవేళ ఉన్నా మీరు అప్లై చేయొద్దు. ఒకవేళ ఉంటే మాత్రం స్కీమ్ మీకు స్కీమ్ అయితే రాదనమాట. ఒకవేళ అన్నదమ్ములు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరూ విడిపోయి కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకుంటారు అనుకోండి, సో అట్లాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా వస్తుందన్నమాట. టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో సో మేము మా అమ్మల కార్డులోనే ఉన్నాము, ఇంకా మా తమ్ముడు నేను ఇద్దరం వేరు వేరు మ్యారేజ్ మ్యారేజ్ అయిపోయింది. సో నా మీద ఐదు ఐదు ఎకరాలు ఉంది, మా తమ్ముడి మీద ఐదు ఎకరాలు ఉంది. సో మేమందరం ఒకే కార్డులో ఉన్నామంటే సో దానిపైన మీకు క్లారిఫికేషన్ అయితే తీసుకుంటారనమాట. అయితే మీకు స్కీమ్ డబ్బులు వస్తాయి, లేదంటే మీ పేరు మీ యొక్క పేర్లు అయితే తొలగించడం అయితే సో మ్యాక్సిమం జరగదనమాట. సో ఎందుకంటే మీరు వేరే వేరే ఫ్యామిలీ కాబట్టి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఉమ్మడి కుటుంబంలోనే ఉన్నారనమాట ఉంటారనమాట. సో అటువంటి వారికైతే ప్రాబ్లం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా అర్హులను గుర్తించి త్వరలో డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. సంక్రాంతి కానుకగా అందరి ఖాతాలకు సో డబ్బులు అయితే వస్తాయన్నమాట. ముఖ్యంగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంక్రాంతి సంక్రాంతి కంటే ముందే డబ్బులను గనక సంక్రాంతి కంటే ముందే డబ్బులను గనక ఇస్తే సంక్రాంతి సంబరాలు అయితే వాళ్ళు సో పంటల పెట్టుబడి రూపంలో చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఈ అంశం పైన పరిశీలించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు రేపటి నుంచి అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసి అనంతరం అర్హుల జా ఖాతాలలోకి సో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఖాతాలోకి సో నేరుగా ఆరు వేల రూపాయల చొప్పున సో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు సో డబ్బులను అయితే విడుదల చేయబోతున్నాయి. సో ఇది వచ్చేసి వాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, thanks for watching.